హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం వెరైటీగా చేప అంటే ఇష్టపడని వారు ఉంటారు కదా, వాళ్ళ కోసం, తినని వాళ్ళ కోసం వెరైటీగా మా చేప మసాలా చేప వడ ఫ్రై చేద్దామండి ఇవాళ. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా మన చేప ముక్కలండి. ఈ స్కిన్ లేకుండా పైన ఈ ఇదే ముళ్ళులు గిల్లులు లేకుండా అంతా నీట్గా కడుక్కొని ముక్కలు చేసుకున్నామండి. ఈ ముక్కలు ఈ పండుగప్ప ముక్కలు అండి. పండుగప్ప చేప ముక్కలు అంటే ఉప్పు చేప కింద మనం ఎండబెడతారు కదా బయట, ఆ చేప అండి ఇది. అది లేకపోయినా వేరే ఏదైనా చేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి చేస్తున్నాను. అంటే మెత్తగా ఉంటుందండి, ముళ్ళు లేకుండా స్మూత్గా ఉంటుంది పీసు. అందుకే దాంట్లోకి కావాల్సింది పచ్చిశనగపప్పు అండి. ఒక గంట సేపు నానబెట్టింది. కొంచెం మొక్కజొన్న పిండి అండి, అదే స్వీట్ కార్న్ అండి పౌడరు. తర్వాత ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, ఉల్లిపాయ కొంచెం, పచ్చిమిర్చి, కొబ్బరి అండి ఎండు కొబ్బరి, కొద్దిగా అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకండి. ఇవన్నీ ఏంటంటే మసాలాలు ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్. అందుకని అల్లం వెల్లుల్లి, ఈ కొబ్బరి అన్నీ అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. సరే, కావాల్సినంత నూనె. సరే, మొదలు పెడదామండి. ముందుగా మిక్సీలో ఈ శనగపప్పు వేయాలండి. వడ అనేటప్పటికి మనం కొంచెం శనగపప్పు వేస్తే ఆ వడ ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. కొద్దిగా శనగపప్పు, దాని తర్వాత కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొబ్బరి అన్నీ ఇంకా మసాలాలన్నీ కలిపి ముందుగా రుబ్బుకొని అప్పుడు చేప ముక్కలు వేయాలండి. దాని తర్వాత ఇంకా మొత్తం ఇవన్నీ వేసేయడమే. ఉప్పు, కారం ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసి కొంత మొత్తం వేసేసిన తర్వాత ఇది మిక్సీ పట్టుకొని తర్వాత మనం చేప ముక్కలు గ్రైండ్ చేయాలండి. ఇవన్నీ ఇలా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేయాలండి. ఇవి గ్రైండ్ చేసిన తర్వాత మనం ఈ చేప ముక్కలు వేయాలండి. చేప ముక్కలు వేసి దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, దీంట్లోనే కొద్దిగా కార్న్ఫ్లోర్ అండి, అంటే చేప ముక్కలు విరిగిపోకుండా ఉండడానికండి వాటిలో వేసి మళ్ళీ ఒకసారి గ్రైండర్ చేసుకుంటే ఇంకా వడ వేసుకోవడమే. మసాలా అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా బాండి పెట్టి నూనె వేడయ్యేదాకా మనం వడలు ప్రిపేర్ చేసుకుందామండి. ఇవన్నీ నూనె వేడెక్కేదాకా మనం ఈ గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మనం వడల్లో లాగా చేసేసుకొని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. చేప అంటే పిల్లలు కూడా కొంతమంది ఇష్టపడరు. ఇలా వడలుగా చేసుకుని తింటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, హెల్తీగా కూడా. చేపలు తినడం మంచిది కదండి, అందుకని అంతా ఒకసారి ఇలా కలుపుకొని మసాలా అంతా దాంట్లో కలిసిపోయేలాగా కలుపుకొని ఇంకా వడల్లాగా చేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవడమే అండి. చాలా సింపుల్ అనమాట. ఇలాగే ఇదే ప్రాసెస్తో మనం చికెన్తో చేసుకోవచ్చు, మటన్తో చేసుకోవచ్చు, రొయ్యలతో చేసుకోవచ్చు. మనకి ఏది ఉంటే అందుబాటులో దాంతో చేసుకోవచ్చు అండి. నూనె వేడెక్కిందండి. ఇలా వడలు చేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చిన్న మంటలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఆ లోపల ఉన్న చేప అంతా ఉడుకుద్దండి బాగా. పెద్ద మంటలో పెట్టేస్తే లోపల పచ్చిగా ఉండి పైన ఏమో ఎర్రగా అయిపోయి మాడిపోతాయి. స్లోగా సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అవి లోపల పప్పు ఉంది కదండి, శనగపప్పు, ఆ చేప ముక్కలు, ఆ మసాలా అంతా బాగా పట్టి ఉడుకుద్ది అనమాట లో ఫ్లేమ్లో పెట్టుకుంటే. చేప అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి తిప్పుదామండి.
ఒకవైపు బాగా కాలిన తర్వాతే తిప్పాలండి, ఇంకోవైపు మంచిగా కాలుద్ది. ఈ రెండో వైపు కూడా కాలిన తర్వాత తీసాను. ఇంకా అయిపోయిందండి, రెండు వైపులా కాలిపోయినాయి, ఎర్రగా అయిపోయినాయి. మరి నల్లగా కాకుండా కొంచెం ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోద్దండి. ఇంకా తీసేయడమేనండి. రెడీ అయిపోయిందండి మసాలా ఫిష్ ఫ్రై వడ ఫ్రై అండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది టేస్ట్.